నమస్కారం, నేను Srikanth Sharma. ఎవరైనా బలవంతంగా మత మార్పిడులకు పాల్పడుతున్నట్టు మీకు తెలిస్తే కనుక మీరు తప్పకుండా వారిపైన చర్యలు తీసుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక మీదట ఎవరైనా బలవంతంగా మత మార్పిడి చేస్తే కనుక మీరు నేరుగా ఆధారాలతో సహా మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తే కనుక చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఎక్కువ శాతం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. భారతదేశంలోనే మొదటిసారిగా బలవంతపు మత మార్పిడులకు పాల్పడిన క్రైస్తవ దంపతులకు 5 ఏళ్లు జైలు శిక్ష విధించినటువంటి కోర్టు. ఉత్తరప్రదేశ్లోని ఒక ప్రత్యేక కోర్టు ప్రజలను మతం మార్చడానికి ప్రయత్నించినందున ఒక క్రైస్తవ జంటకు 5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అంబేద్కర్ నగర్ జిల్లాలోని ప్రత్యేక కోర్టు 22 జనవరి 2025న పాస్టర్ జోస్ పప్పచన్ మరియు అతని భార్య షీజా పప్పచన్లను దోషులుగా నిర్ధారించింది. జైలు శిక్షతో పాటు ఆ జంటకు ఒక్కొక్కరికి 25,000 రూపాయల జరిమానా కూడా విధించింది. జనవరి 18, 2023న చంద్రికా ప్రసాద్ అనే వ్యక్తి ఈ జంటపై కేసు నమోదు చేశారు. జనవరి 22న జోస్ను జైలుకు పంపిన రోజుని షీబాను కూడా జైలుకు పంపించడం అనేటువంటిది జరిగింది. ఇది ధర్మధ్వజం అనేటువంటి సోషల్ మీడియా వారు షేర్ చేసినటువంటి సమాచారం. ధర్మధ్వజంలో ఖచ్చితమైనటువంటి సమాచారమే ఉంటుంది. మీరు ధర్మధ్వజము పేజీని ఫాలో అవ్వండి, మంచి విషయాలు తెలుస్తాయి మన ధర్మానికి సంబంధించినటువంటిది. కనుక ఎవరైనా ఇక మీదట ఎవరైనా మత మార్పిడులకు పాల్పడుతూ ఉంటే కనుక ఈ విషయంలో మీరందరూ కూడా ఏకమై మీరు దగ్గరలో ఉన్నటువంటి స్టేషన్లో ఒక రిపోర్ట్ ఇచ్చి చట్టపరమైనటువంటి చర్యలు వారి మీద తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీ గ్రామంలో మత మార్పిడులు అనేటువంటి వాటికి చోటే ఉండదు. బాగా ఆలోచించండి, మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి.